గౌరవ మీడియా పేరు పేరున నమస్కారాలు నా పేరు శేఖర్ రెడ్డి నేను ఎంఆర్ తల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్చార్జ్ అని ఇరవై ఒకటో డివిజన్ కార్పొరేట్ అబ్బాయి రెండవ డివిజన్ కార్పొరేట్ హస్బెండ్ సోమశేఖర్ రెడ్డి ఎంఆర్ పల్లి ఎక్స్ వైస్ సర్పంచ్ పద్దెనిమిదవ డివిజన్ అధ్యక్షుడు సర్దాబాబు పంతొమ్మిదవ డివిజన్ అధ్యక్షుడు జీవరత్నమ్మ ఎక్స్ డివిజన్ పద్దెనిమిదవ డివిజన్ అధ్యక్షుడు గంగాంపూడి ఎక్స్ మెంబర్ మహిళా గారు సీనియర్ వైఎస్ఆర్ సిపి నాయకురాలు నిన్న ఎంఆర్ పల్లి పద్దెనిమిదవ డివిజన్ మారుతి నగర్ గల స్మశాన వాటికి నందు ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసి ఉన్న అంట తిప్పంద తిప్పెటి మేర్ అయిన ఆ సి ముని కృష్ణ సిగ్గు ఎక్కువ లేకుండా అధికార మతంతో అలవాపను చలాపను పెళ్తున్నారు ఇతని అధికార మదం ఏ స్థాయిలో వెళ్ళిందంటే నేను డిప్యూటీ మేయర్ ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది ప్రజాస్వామ్యం అంటే ఇతనికి లెక్కే లేదు దానికి ఒక చిన్న మచ్చు తనక ఒక ఉదాహరణ నిన్న అతను మాట్లాడిన మాటలే స్పష్టంగా కనబడుతున్నాయి నేనే దాన్ని తలుచుకుంటే దూ ఖర్చాలు మొదలు పెడితే మాటనే కబ్జా చేస్తా ఎంత అహంకార పూరితమైన మాట అండి ఈ మాటని దయచేసి తిరుపతి ప్రజలందరూ రాష్ట్ర ప్రజలందరూ కూడా వినాలని విజ్ఞప్తి చేస్తున్నా మీడియా మిత్రులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా నియంత్ర పాలనలో ఉన్నామా ఇతను ఆర్సింగ్ మునిపిస్తున్న వ్యవహారం ఎలా ఉందంటే హిట్లర్ ముసోలి గడాఫీ తలపిస్తా ఉంది తిరుపతిలో ఏంటయ్యా నువ్వు మాట్లాడుతున్నావు నేను మామిడి కాయల తోటలో నా తోటలో ఉన్న మామిడి కాయల్ని తిరుపతిలో ఉన్న నాయకులకు ఇస్తున్నానంట నేను ఆ మామిడి కాయల్ని నా తోటలో మామిడి కాయలు తిరుపతిలో ఉన్న నాయకులకి ఇవ్వడం నేరమా అది పాపమా నీలాగా పక్క పార్టీ బీఫామ్ వైకాపా పార్టీ బీఫామ్ మీద గెలిచిన కార్పొరేటర్ని దౌర్జన్యంగా అరాచకంగా నడి రోడ్లు కిడ్నాప్ చేసి ప్రజాస్వామ్యాన్ని కూని చేసి నువ్వు డిప్యూటీ మేయర్ నా పక్క తోటలో ఉన్న రైతులు మామిడి తోటలో నుంచి నేను దౌర్జన్యంగా మామిడికాయలు తీసుకొచ్చి మామిడి పొడులు తీసుకొచ్చి నాయకులకి ఇవ్వాల నా తోటలో పండిన మామిడి పళ్ళు ఇస్తున్నా అది తప్పు కాదే దీని కూడా నువ్వు మాట్లాడతావు దీనికన్నా దౌర్భాగ్యం ఏమైనా ఉందా దీనికన్నా నీచం ఏమైనా ఉందా నీతో సహా అంటే నాతో సహా వైకాపా నాయకులు చేసిన భూ కబ్జాలు అన్ని రోజు మీడియా ముఖంగా ఆర్సీ మును సవాల్ చేస్తున్నా నేను కానీ ఎంఆర్పల్లి ఐదు డివిజన్ లో ఉన్న వైకాపా నాయకులు కానీ కార్పొరేటర్లు కానీ ఎవరైనా ఒక భూమి అయినా సరే కబ్జా చేసినామని నిరూపిస్తే మేము ఎంఆర్పల్లి సెంటర్ లో సవాల్ చేస్తున్నా నేను గత ప్రభుత్వంలో నా భార్య పద్దెవరెడ్డి కానీ అందుకు మునుపు అధికారం ఐదేళ్ల వైకాపా అధికారంలో ఉన్నప్పుడు కానీ నేను పూర్వం తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు సంవత్సరంలో అప్పుడు ఉమ్మడి బీజేపీ తెలుగుదేశం ప్రభుత్వంలో నేను అప్పుడు బీజేపీ రూరల్ అర్బన్ అధ్యక్షుడిగా కొనసాగా ఆ టైంలో అధికారం అడ్డం పెట్టి నేను కబ్జా చేసున్న సార్ నువ్వు నిరూపించు నేనే కాదు తిరుపతి ఉమ్మడి నియోజకవర్గంగా అసెంబ్లీ నియోజకవర్గంగా ఉన్నప్పుడు దివంగత నేత మఘురాబ్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా తండ్రి గారు అప్పటి ఎమ్మెల్యే గారితో అత్యంత సన్నిహితంగా ఉంటూ చురుకుగా రాజకీయాలు చేయడం జరిగింది మా తండ్రి గారు కబ్జా కూడా సరే సవాల్ ఆశి చెప్తున్నా నేను కానీ మా తండ్రి గారు కానీ మా పల్లి నాయకులు కానీ ఎవరైనా తబ్జా చేసిన వారిని నిరూపించు లేదంటే బేసరిగా క్షమాబులు చెప్పి కాళీపాకంకి వచ్చి నువ్వు కూడా ప్రమాణం చేయి నేను నువ్వు నిన్న ఆరోపించిన ప్రతి మాట మీద వివరణ ఇస్తున్నా నిన్ను సవాల్ చేస్తున్నా ప్రతి దాని మీద కూడా నేను కాళీపాకంలో వచ్చి ప్రమాదం చేసే దానికి సిద్ధంగా ఉందా నువ్వు నేను సవాలు విసురుతున్నా నువ్వు ఇదో మాట చెప్తున్నావు నాకు ఈ మాట చెప్తామంటే చాలా సిద్దుగా ఉంది అసలు నేను అది ఉంచరించాలంటే కూడా నాకు భావం కావట్లేదు నువ్వే నీ అంతటి నువ్వే ఎత్తిలో కాబట్టి కృష్ణ నేను చెప్తున్నా నువ్వు నిన్నటి వరకు బాధకి ఇంట్లో ఉన్నావు అంట ఇరవై వేల రూపాయలకి సినిమా థియేటర్లో లో ఓహో అయితే ఇప్పుడు ఆ ఇరవై రూపాయల జీతం కూడా పోయింది లేదు నీ మాటలోనే చెప్తున్నావు మరి నీ ఐఫై ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నావు ఎలా వస్తాముంది డబ్బు నీ బాలు ఎవరిస్తున్నారు నీ ఇంటి ఖర్చులు కానించి నేను మాట్లాడకూడదు చాలా అసహ్యంగా ఉంది నువ్వు ప్రస్తావించినావు కాబట్టి నేను ప్రస్తావించాల్సిన దౌర్భాగ్యానికి వచ్చేసింది రోజు పరిస్థితి నీ ఖర్చులు నీ వ్యవహారాలు నువ్వు డిప్యూటీ మేయర్ అయిన దానికి ఎన్ని లక్షలు ఖర్చు పెట్టడం జరిగింది ఈ డబ్బులు అంతా ఎక్కడి నుంచి వచ్చాయి ఎవరిచ్చారు నువ్వు చేసిన అరెస్ట్ కలిగింది వీటి మీద కూడా నువ్వు ఎలా ఇరవై వేల రూపాయల జీతంగా ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నావో తిరుపతి పేద ప్రజలు అందరూ కూడా ఆ సూత్రం ఏదో చెప్తే అందరూ కూడా పాపం నీ పేరు చెప్పి బతుకుతారయ్యా మేము కూడా చెప్తాం కృష్ణ ఇలా బతుకుతున్నాడు అద్భుతంగా ఆ సూత్రాన్ని అందరూ పాటిద్దాం అద్భుతంగా బతుకచ్చని చెప్తాం ఇంది ఈ నీచిపో మాటలు సిగ్గు ఎగ్గు లేకుండా అబద్ధాలు ఆల్సిన నిన్న నేను అన్న మాటను కూడా నేను అన్నానని వక్రీకరించి మాట్లాడడం జరిగింది అతను ఏమైనా అన్నాడంటే నేను మీడియా మిత్రులతో పచ్చ డివిజన్ కార్పొరేటర్ భర్త శేఖర్ రెడ్డి నేను శేఖర్ రెడ్డికి నేను ఫోన్ చేసినానని ప్రసాదం విషయం మాట్లాడాలని నిరూపించు లేదా భాగంలో వచ్చి ప్రమాదం చేయను ఇంత దుర్మార్గంగా అంటే నేను ఆ మాటని మీడియా మిత్రుల దగ్గర ఎక్కడా నేను పలకల కావాలంటే చింపి చూసుకోండి ఇంతకన్నా పచ్చి అబద్ధం ఇంతకన్నా తగుబాక మాటలు ఇంకేమైనా ఉందా సోమవారం ఉదయం ఎంఆర్పల్లి శ్మశానం పని ఆగిపోయినాది దాని గురించి ముచ్చారణిపల్లి పరిరక్షణ కమిటీ మేమందరం అక్కడికి వెళ్ళడం జరిగింది ఉదయం పది గంటలకు నేను కూడా అక్కడికి వెళ్ళా ఎంఆర్పల్లి పరిరక్షణ కమిటీ ప్రజలను పార్టీలకు అతీతంగా అందరూ భాగస్వాములు అయ్యారు నేను అక్కడికి వెళ్ళే కొద్దికి కొంతమంది నా దగ్గరికి వచ్చి అన్నా నువ్వు మొన్న ఒక వీడియో రిలీజ్ చేశావు దాంట్లో కూటమి ప్రభుత్వం భూకంపాలు చేస్తా ఉందని అన్నావు మేము కూటమి ప్రభుత్వం అభిమానంలో ఉండి మేము దాంట్లో భాగస్వాములై ఉంటూ కూడా ఈ స్థానిక శ్మశానం మాకు కూడా అవసరం ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్ళాల్సిన కదా మేము కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా పోరాటం చేస్తున్నావు నువ్వు కూటమి ప్రభుత్వం అనడం కరెక్ట్ కాదు దీని వెనక ఆర్సి మునికృష్ణ ఉన్నాడు నువ్వు కావాలంటే ఆర్సి చెప్పు మాకు అభ్యంతరం లేదని నాతో అనడం జరిగింది నేను కాణిపాకంలో వచ్చి ప్రమాణం చేయడానికి నేను చెప్పిన మాట యథార్థం నేను సిద్ధంగా ఉన్నా అక్కడ ఎంఆర్పల్లి పరిరక్షణ కమిటీ ప్రజలు నువ్వే ఎదుకుండి నడిపిస్తున్నావని నువ్వే అందరికి ఫోన్ చేసావని వాళ్ళే నాకు చెప్పడం జరిగింది ఇది కాణిపాకం మీద ప్రమాణం చేసి ఇక్కడ కూడా చెప్తాను రేపు నువ్వు డేటు టైం ఫిక్స్ చేస్తే ఆడవచ్చు కూడా ఇదే మాట చెప్తా నాపై నేను ఆర్సీ ముని కృష్ణ దీన్ని నేను ఎక్కడ పబ్లిక్ ముందు రోడ్డు కానీ మీడియా సమక్షంలో కానీ మొదటిసారి నేను ఉచ్చరించలా నాతో పల్లి పరిరక్షణ కమిటీ ప్రజలు అన్నప్పుడే ఈ మాట నేను చెప్పడం జరిగింది నేను సవాల్ చేస్తున్నా ఈరోజు చెప్పిన దాని యథార్థం దీని మీద కాని ప్రమాణం చేయడానికి నేను సిద్ధంగా నువ్వు కూడా వచ్చి ప్రమాణం చేయాలా నా మీద ఆరోపణలు చేశావు వీటి మీద నిరూపిస్తావా క్షమాపణ వాడతావా వచ్చి ప్రమాణం చేస్తావా నువ్వు సిద్ధంగా ఉన్నావు లేని పక్షంలో చట్టరీత్యా నేను ఎలా ముందుకెళ్లాలో దీని మీద అలా ముందుకెళ్తా ఇంకొక దౌర్భాగ్యమైన మాట మాట్లాడాడు ఆర్సి మునికృష్ణ దారిలో వెళ్తా ఉంటే నేను ఆపి తనకి కమలా లేసిన సన్నా అని చెప్పాను అంట అబద్ధం దీని కన్నా దౌర్భాగ్యం ఏమైనా ఉందా అసలు నీకు ఇందుకు అగరాలేసింది చెప్పాము నువ్వేమైనా ప్రజాస్వామ్యాన్ని కొని చేసి తిరుపతి డిఫ్టీ మెయిన్ అయినావు నీ అరాచకాలు అక్రమాలు తిరుపతిలో వర్తిల్లు చేస్తున్నావు అది నీ కగరాలేజ్ చెప్పామా ఏం మాట్లాడుతున్నావా నీకు నీ ఫ్రస్ట్రేషన్ ఏంది నీ మానసిక స్థితి చూస్తూ ఉంటే నిన్న జారేస్తా ఉంది కంగ్రాచులేషన్ చెప్పే పరిస్థితిలోనే నేనుంటే కార్పొరేటర్గా నా భార్య నీకు వ్యతిరేకంగా మా నాయకుడు భూముల కరుణాకర్ రెడ్డి గారు రెడ్డి గారు ఆజ్ఞ ప్రకారం మా పార్టీ లైన్ ప్రకారం వైకాపా డిప్యూటీ మేయర్ అభ్యర్థి భాస్కర్ రెడ్డి గారికి మేము ఓటేయడం జరిగింది నీకు అని చెప్పే నేను ఉంటే నీకే ఓటేసి ఉంటాడు కదా కావాలా ఈ డబుల్ బాజీ మాటలు ఏంది దయచేసి మీడియా మిత్రులు కూడా గమనించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తుందా నాయకులే పట్టిస్తున్నారు అన్న నిన్న కొంతమంది నాయకులను కూడా దగ్గర నుండి మీడియా మిత్రులతో మాట్లాడడం జరిగింది కుటుంబ నాయకులే శ్మశానాన్ని కట్టిస్తా ఉంటే ఆపింది ఎవరు చెప్పండి మీరే చెప్పండి అధికారంలో ఉండేది మీరే కదా నిన్న మీడియా సమావేశంలో మాట్లాడుతూ కూడా ఇది ఆపారు ఒక రెవెన్యూ ఆఫీసర్ చెప్పారు ఒక సర్వేర్ చెప్పారని అధికారుల మీరే మీ పార్టీ నాయకులే దీనికన్నా దౌర్భాగ్యం ఏముందా మరి పంట ఆపడం ఇంటికి ఆపారు పని మొదలు పెట్టచ్చు కదా నిన్న అంటున్నావు నువ్వే నేను చెట్టు చెట్టుకి ఒకసారి తిన్నాను తాత చెట్టు కింద కళ్ళు తాగుతా ఉంటే కళ్ళు నేను పద కళ్ళు తాగు అన్నాడంట నిన్న అతని మాటల్లోనే డొల్ల తనం బయటపడించి నాకు ఎవరో పట్టాలు ఇచ్చుకొని వచ్చారు అది నాకు తెలిసింది నేను కొంతమందిని అక్కడ ప్రజలకు ఫోన్లు చేసి నాయకులకు ఫోన్ చేసి ఎవరోలు పట్టాలకు వచ్చింది ఏమని విచారించినా అంత మాత్రాన నేను దీన్ని ఆపే అయినట్టు అంటే నీ నోటీసులో ఉంది నువ్వు ఎన్క్వైరీ చేసావు మరి నువ్వు ఆపకపోతే నిన్ను మాటల్లోనే అన్నావు ఏదైతే ఇరవై లక్షలకు మంజూరు చేయించాను కమిషనర్ గారు పోయి లెటర్ ఇచ్చానండి మరి ఎప్పుడే ఎందుకు కూర్చో కూర్చోలేదు ఎవడైనా ముందుకు వచ్చి మొదలు పెట్టలేదు నీ నోటీసులో ఉంది కదా నువ్వే అంగీకరిస్తున్నావు కదా నిన్న నీ మాట బయట వచ్చే దొంగ గుమ్ముడికే బుద్ధాను పని చూస్తా వచ్చావు ఆ పని ఎందుకు చేయలేదు ఈ దొంగతిరుడు మాట ఆశీని కృష్ణ ఇంకో మాట అన్నాడు ఘోరంగా నా భార్య పద్దెనిమిదవ డివిజన్ గా గెలిచినప్పుడు మేము అరాచకాలతో అక్రమాలతో గెలిచాము ఆర్సి గురికృష్ణ నీకు నేను సవాల్ చేస్తున్నా డివిజన్ డివిజన్లో నేను అరాచకాలు చేసి అక్రమాలు చేసి నేను గెలిచినానని నువ్వు నిరూపించు అదే విధంగా గౌరవ శ్రీమతి కీర్తి గారి ఫోటో ఒకటి చూపెట్టారు తనని లాక్కొచ్చారు కాబట్టి నేను చెప్పాల్సిన వస్తా కీర్తి గారిని ఒక రెండు వందల మంది పోలీసులు రౌండ్ అప్ చేసి ఎలక్షన్ రోజు బూతుల దగ్గర తెరగకుండా చేసి నేను తెలిసానంట అక్రమంగా ఆర్సీ ముని కృష్ణ నీకు సవాల్ చేస్తున్నా మరీ చెప్తున్నా నీలాగా దౌర్జన్యాలు చేసి కార్పొరేటర్ కిడ్నాప్ చేసి ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసి భారీ ఎన్నుకోబడితో మమ్మల్ని నా డివిజన్ లో ప్రజలు కుల మతాలకు అతీతంగా ఆదరించడం జరిగింది నువ్వు అంటున్నావు దౌర్జన్యాలు అక్రమాలని ఇదే దౌర్జన్యాలు అక్రమాలుస్తా ఒకసారి చూడు డిప్యూటీ మేయర్ ఎలక్షన్లలో నువ్వు చేసిన దౌర్జన్యాలు ఎలా ఉన్నాయో డిగ్రీ తిరుపతి నుంచి నీ దౌర్జన్యాల డిగ్రీ ఢిల్లీ వరకు పోయింది నీ దౌర్జన్యాల డిగ్రీ నీ మీద రకరకాల సంస్థలు నీ ఎలక్షన్ మీద దేశ లో ఉన్న అత్యున్నత సంస్థలు ఎంక్వైరీ జరుగుతున్నాయి ఎలక్షన్ మీద అలా నేను కార్పొరేటర్ గా గెలవాల అలా నా కార్పొరేటర్ ఎలక్షన్ మీద ఏ ఎంక్వైరీ గానీ ఏర్పడ ఇది చాలు మేము నిజాయితీగా ప్రజాస్వామ్య బద్దంగా గెలిచామనే దానికి నువ్వు ఛాలెంజ్ చేస్తా నా కార్పొరేషన్ ఎలక్షన్ లో మేము అక్రమాలు చేసి గెలిచామనే దానిని నువ్వు నిరూపిస్తే ఒక్క కంప్లైంట్ అయ్యి అయినా కూడా ఎలక్షన్ కమిషనర్ స్టేట్ ఎలక్షన్ నిమ్మగడ్డ ప్రసాద్ గారు గౌరవం న్యాయస్థానాలలో కానీ ఒక్క కంప్లైంట్ రేస్ అయినా కూడా మేము మా కార్పొరేటర్ పదవికి రాజీనామా చేసానికి సిద్ధంగా ఉండాలని సభ చేస్తా నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా నీకు దమ్ముంటే నిరూపించు నీ డిప్యూటీ మేయర్ ఎలక్షన్లకి నేషనల్ ఉమెన్ రైట్స్ కానిచ్చి ఎస్సి ఎస్టీ కమిషన్ కానిచ్చి గౌరవ న్యాయస్థానాలు కానిచ్చి మహిళా కమిషన్ నుంచి రకాల రకాలుగా ఎన్క్వైరీ జరుగుతున్నాయి నీ కాలం పూర్తయిన దీంట్లో నుంచి నువ్వు తప్పించుకోలేవు నీ దుర్మార్గాల నుంచి కాలం అనేది ఒక రోజు వస్తుంది దీంట్లో నువ్వు శిక్ష పడి తీరుతుంది ఆ శిక్ష గుర్తుపెట్టుకో దీని విషయంలో కూడా నేను కాణిపాకంలో వచ్చి ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉంటాను ప్రజాస్వామ్య బద్దంగానే గెలిచా నీలాగా దౌర్జన్యాలు చేసి గెలవలా ఈ విషయంలో కూడా నేను కాణిపాకం మీద ప్రమాణం చేయడానికి ఉంటే డే టు టైం చేసుకోండి లేని పక్షంలో ప్రజాస్వామ్యాన్ని అబ్బహాస్యం చేసి మా గెలుపుని వక్రీకరించి మమ్మల్ని అవమానపరిచినందుకు నీ మీద న్యాయస్థానంలో కూడా పోరాటం చేస్తా నువ్వు కానీ నిరూపిస్తే నేను కార్పొరేటర్కి మేము రాజీనామా చేసి రాజీకి సన్యాసం చేయడానికి ఇంకొక దుర్ దుర్మార్గమైన మాట మాట్లాడాడు ఆర్పి లక్ష్మి భర్త గాంధీ విగ్రహం దగ్గర అలా ఒక షాప్ పెట్టుకొని ఉంటే దాన్ని నేను కూల్పి చేశానంట ఈ విషయంలో కూడా నేను నీకు సవాల్ చేస్తున్నా అతి కృష్ణ నేనే అసలు ఆ ఆర్పి లక్ష్మి ఎవరో నాకు తెలియదు ఆ షాప్ విషయం నాకు తెలియదే తెలియదు ఎక్కడైనా నేను ఇన్వాల్వ్ అయ్యి ఆ షాప్ కూల్ చేసి ఉంటే నేను వచ్చి ఈ విషయంలో కూడా నేను కానిపాకుండా ప్రమాదం చేయడానికి సిద్ధంగా ఉన్నా డే టు టైం నువ్వు నిర్ణయించి వస్తా లేదా నువ్వు కూడా వచ్చి ప్రమాణం చేయి అస్తం ఉంది దానివల్ల ఇంకొక మాట కూడా అన్నాడు ఏడో వార్డులో విజయలక్ష్మి అనే అభ్యర్థిని నేను ఫోర్ సంతకాలు పెట్టి విజి డ్రా చేయించినాన దీన్ని కూడా కానీ బాబు నువ్వు ప్రమాణంకి వస్తావా దీంట్లో నా ప్రమేమే ఉందని నిరూపించు దీనికి కూడా నేను సిద్ధంగా ఉంటా నీలాగా గాలితో వచ్చిన డిప్యూటీ మేయర్ లాగా గాలి మాట్లాడే వ్యక్తి కాదు శేఖర్ రెడ్డి సవాల్సి నిరూపించు గాలి మార్గం సిద్ధంగా ఇంకొక మాట కూడా మాట్లాడ దుర్మార్గంగా నేను చిన్న బిడ్డల్ని కిడ్నాప్ చేసి ఇంట్లో పెట్టుకొని భయప్రాంతాలను గురి చేసి విత్ డ్రా కార్పొరేషన్ ఎలక్షన్ అభ్యర్థులు అయ్యా ఆసి కృష్ణ నేను ఆ పనే చేసే వ్యక్తిని అయితే నా డివిజన్లో నా భార్య పోటీ చేస్తే నేను ప్రజాస్వామ్యంగా ఎలక్షన్కే పోయినాను కదా నేను ఏమైనా అపాయింట్ చేశానా ఎక్కడ విత్ డ్రా చేసే అసలు నీకు మత్స్థిమతం ఏందయ్యా నీకు గుమ్ముడికాయ దొంగ అంటే కొద్ది అడుకోని చిక్క చిక్కగా మాట్లాడుతున్నావు అబద్ధాలు చెప్తున్నావు నేను ఎవరికి చేశా నిరూపించు కాణిపాకం ఈ విషయంలో కూడా నేను కాణిపాకంలో ప్రభావం చేయడానికి సిద్ధంగా ఉంటా ఇంకొక మాట మాట్లాడాడు నేను ఎవరో ఒక మహిళ ఉద్యోగి భర్తని బెదిరించి నీ భార్య ఉద్యోగం తీసేస్తానని చెప్పాడంట ఆ విషయంలో కూడా నీకు సవా ఎవరో నిరూపించు డేట్ భాగంలో ప్రమాణానికి ప్రతి దానికి నేను మాట్లాడిన ప్రతి మాటకి నీకు కట్టుబడి ఉన్నా ఆ రోజు ఎంఆర్పల్లి పరిరక్షణ కమిటీ నాయకుడు నీ పేరు చెప్తేనే నేను నీ పేరు చెప్పడం జరిగింది నాకై నేను పేరు చెప్పలా ఇది వాస్తవం ప్రమాణానికి సిద్ధంగా ఉంది నువ్వు దౌర్భాగ్యంగా మాట్లాడుతున్నాడు ఆ అమ్మాయిని కీర్తి గారిని నేను ఏదో చేసినాను ఏదో మేము పోలీసులు పెట్టి అక్ర అక్రమంగా చేశామని ఇప్పుడు చెప్పకూడదు అయినా నీకు చెప్పాల్సిన పరిస్థితి దాపురించింది కర్మ ఈ ప్రజాస్వామ్యం నీలాంటి చీలు కొడుకునే కర్మ పోలింగ్ అయిపోయి సాయంకాలం బూతులు క్లోజ్ చేసి రాయల్ నగర్ బూత్ దగ్గర నుంచి అందరూ నిష్క్రమిస్తామంటే నేను కీర్తి గారిని శ్రీమతి కీర్తి గారిని నేను అక్షేప్ చేయాలి ఈ విషయంలో ఈ రోజు ఇంతవరకు ఈ విషయం ఎవరూ తెలియదు నేను చెప్తారా ఆ అమ్మాయి బయలుదేరి నా దగ్గరికి వచ్చి అంకుల్ ఆది పెట్టిన అంకుల్ కంగడాలే సిద్ధం చెప్పేసి నేను షార్ట్ అయ్యాను ఆ అమ్మాయి నాతో మాత్రం లాస్ట్ సాయం కాలం ఆరు గెళ్ళగా జరిగిందా అందుకపోయి ఈ విషయం కూడా నేను ప్రమాదం చేయాలో సిద్ధంగా ఉన్నా నేనేదో నీలాగా గాలి మాటలు మాట్లాడట ఈ అంటున్నాడు ఈ గురించి మాట్లాడాలంటే కరుణాకర్ రెడ్డి గారు అభినయ గారు చెప్పాలంట చెప్పి పంపించారంట ఈ పెద్ద స్వాతంత్ర సమరయోధుడు దీన్ని డిగ్రేడ్ చేయాలని నీ స్థాయి ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి శ్రీకృష్ణ కృష్ణ నువ్వు ఎలా డిప్యూటీ మేయర్ అయినావో నువ్వు ఎలా కార్పొరేటర్ అయినావో కరుణాకర్ రెడ్డి గారి భిక్షతో నువ్వు కార్పొరేటరీలో నువ్వు నాన్నేసి నేసి నేరుగా కరుణాకర్ రెడ్డి గారింటికి వచ్చి నీ కాలు పద్మావతిపురంలో కరుణాకర్ రెడ్డి గేట్ దగ్గర ఉంటే నీ చేతులు కరుణాకర్ రెడ్డి గారి కాళ్ళ మీద ఉన్నాయి దీని కన్నా దౌర్భాగ్యం ఏమైనా ఉందా శ్రీముని కృష్ణ ఇంతకన్నా నీచం ఇంకేమైనా ఉందా శ్రీముని కృష్ణ ఇది నీ స్థాయి ఈ స్థాయి గారి గురించి మాట్లాడాలంటే కరుణాకర్ రెడ్డి గారు అభినయ్ రెడ్డి గారు చెప్ప పంపించారంట నాతో నాతో చెప్ప పంపించింది నీ గురించి మాట్లాడమనింది ఎంఆర్ పల్లి పరిరక్షణ కమిటీ ప్రజలు లేవు నీ పేరు నాకు చెప్పింది వాళ్ళే నేను ప్రమాణానికి సిద్ధంగా నీకు పట్టింది కరుణాకర్ రెడ్డి గారు నువ్వు కార్పొరేటర్ గా కావడానికి దీనికంట దరిద్రం ఏమైనా ఉందా దయచేసి తెలుగుదేశం పార్టీ నాయకులని కూడా నేను ఒకసారి చూడకొని చెప్తున్నా ఇలా రోజు పసుపు చొక్కాడు ఒక రంగు పూసుకొని ఏమో తెల సొట్టాయి చేసుకోవచ్చాడు శాంతితోగా కర్ణాకర్ రెడ్డి గారికి ఈ పగట వేషాలు ఆశీముని కృష్ణ ఇది ఇతని నిజ స్వరూపం దయచేసి మీడియా మిత్రులందరూ కూడా దీని ఇతని అర్చితాలని తిరుపతి ప్రజలను కూడా గమనించవలసిగా కోరుతున్నారు నువ్వు డే టు టైం ఫిక్స్ అయ్యి నేను ఈరోజు మాట్లాడిన ప్రతి మాట మీద కట్టుబడి ఉందా నేను కాణిపాకానికి వచ్చి ప్రమాణం చేసేదానికి సిద్ధంగా కూడా వచ్చి ప్రమాణం చేయాలి కాణిపాకులు నా మీద చేసిన ఆరోపణ ప్రతి ఆరోపణలు నువ్వు అంటున్నావు కదా పాప ఇరవై వేల రూపాయలు చింతగాడు నాకేం లేదని ఆడ ప్రమాణాన్ని ఖర్చులు నేనే పెట్టుకుంటాను